మన బండి రేటు ఇంకా మనకి లోన్ అమౌంట్ నాకు ఎంత వచ్చింది నాకున్న సివిల్ ప్రకారం అని చెప్పేసి టోటల్ 40,79,000. నెక్స్ట్ ఇప్పుడు అయోధ్యకు ఉందన్నమాట ట్రిప్. అయోధ్య అంటే చాలా లాంగ్ వస్తుంది అనమాట. దగ్గర 4 సీట్లు ఎందుకు తీసేస్తారంటే ఇక్కడ 2 బెడ్లు వేసుకుంటారు. మామూలుగా అయితే ఇట్లే మనకి లోపల లోపల 8.1 రావాలి. అయితే 8.1 అంటే మనకి లెంత్ మొత్తం తీసుకొని ఆ నుంచి ఇటు వరకు హాఫ్ హాఫ్ డివైడ్ చేస్తారు. ఈ బండి వచ్చేసి టాటా బండి, దీనికి స్టీరింగ్ కూడా మొత్తం డిఫరెంట్గా ఇచ్చారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to మన truck vlogs. ఈరోజు వచ్చేసి మనం ఇక్కడ ఆటోనగర్కి వచ్చేసినాం. లాస్ట్ వీడియోలో అయితే చూసారు కదా, బండి తీసుకొచ్చి షెడ్ దగ్గర పెట్టినాం. వాళ్ళు షెడ్ లోపల పెట్టేసి మనకి లైట్స్ అవన్నీ అయితే తీసేసిన తర్వాత వర్క్ అయితే స్టార్ట్ చేసేసారు. చూద్దాం ఇప్పుడు మనకి ఈ ఛానల్స్ అయితే పెడుతున్నారు అనమాట. నిన్న మొన్న ఏం వర్క్ జరగలేదు, ఒక 3 డేస్ నుంచి ఖాళీగానే ఉన్నది. ఓట్లోకి వెళ్ళిర్రు, ఇంకో 1 డే వచ్చేసి సండే వచ్చింది. ఈరోజు వచ్చేసి మనకి వర్క్ స్టార్ట్ చేసారు అనమాట. ఛానల్ వచ్చేసి ఇప్పుడు మనకి లెంత్ వచ్చేసి 31 ఫీట్, 31 ఫీట్స్ పొడవు, వెడల్పు వచ్చేసి మనకి 8 ఫీట్స్, 8.1 వస్తుంది.
30, 31, 31.
అంటే గుడ్లకి చేపలకి అన్నిటికి వచ్చేలాగా కట్టిస్తున్నాం. లాస్ట్ టైం మనకి ఏమంత ఐడియా లేకపోయేసరికి ఏం చేసినాం, వాళ్ళు ఎట్లా కడితే అట్లా అని చెప్పేసి వస్తున్నాం, చూస్తున్నాం, వెళ్తున్నాం అంతే. ఈసారి మాత్రం మన ప్లాన్ తోటి, అన్న వాళ్ళ ప్లాన్ తోటి ఇద్దరం కలిసి మాట్లాడుకొని మంచి మోడిఫికేషన్ అయితే తయారు చేద్దామని చెప్పేసి బండి అనుకుంటున్నాం. క్యాబిన్లో కూడా లుక్ ఇంతకుముందులా కాకుండా ఇప్పుడు డిఫరెంట్ స్టైల్లో చేయబోతున్నాం అనమాట. ప్రతి ఒక్కటి మోడిఫికేషన్ చేస్తూ ఉంటాం అనమాట, కొత్త కొత్తగా కొంచెం కిచెన్ సెటప్ కానీ ప్రతి ఒక్కటి మనకి యాడ్ బ్లూకి సంబంధించిన సెటప్, ఆ బాక్సు, ఇంకా యాంగ్లర్స్ కూడా ఇంత ముందుకు హెవీ వెయిట్ కాకుండా లైట్ వెయిట్ అన్నీ తయారు చేస్తాం అనమాట. ఇప్పుడే స్టార్ట్ అయింది వరకు. ప్రతిరోజు ఏమేమి వర్క్ జరుగుతుంది అనేది టోటల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి వచ్చేసి పొడవు ఛానళ్ళు, అవి వచ్చేసి అడ్డం ఛానళ్ళు, అవన్నీ కట్ చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు ఇవన్నీ ఫిట్ చేస్తారు. ఈ రోజు ఇది ఒక్కటే జరుగుతుందా, ఇంకేమైనా ఎక్స్ట్రా వర్క్ జరుగుతుందా చూద్దాం. వీళ్ళు 3 బండ్లు చేస్తారు అనమాట వర్క్. మన బండికి అన్న వాళ్ళు ఇద్దరు చేస్తారు. అన్న వాళ్ళ దగ్గర ఉన్న ప్రతి ఒక్క వర్కర్ ఎక్స్పర్ట్ అనమాట. దేనికి దానికి వర్కర్స్ ఉంటారు అనమాట. వుడ్డుకు సంబంధించిన వాళ్ళు వుడ్డుకి, ఐరన్కి సంబంధించిన వాళ్ళు ఐరన్కి, ఏ వర్క్ ఏది కట్ చేయాలన్నా కానీ వుడ్డుకు సంబంధించి కట్ చేయాలనుకో ఆ పనికి సపరేట్ ఆయన ఉంటాడు. ఆయన మిషన్ పైన వర్క్ చేయడం వాళ్ళు పర్ఫెక్ట్ వచ్చిన వాళ్ళని పెట్టుకొని వాళ్ళకే అప్ప చెప్తారు. ఇక ఈ 3 బండ్లు కలిపి ఎవరు వుడ్డు కట్ చేయాలన్నా కానీ ఆయననే కట్ చేస్తుంటాడు. వీళ్ళ ఎవరిది వాళ్ళకి సపరేట్ సపరేట్ ఉంటుంది వర్క్. అన్న పేరు వచ్చేసి చాలా ఈయనే అనమాట. మొత్తం షెడ్కి ఓనరు అన్న గోపి, అంటే గుర్ప్రీత్ సింగ్ అంటారు. ఇక్కడ ఆటోనగర్లో పలకడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి గోపి అని చెప్పేసి షార్ట్ కట్ నాము. అన్న పేరు వచ్చేసి మన్ప్రీత్ సింగ్, మణి అంటారు. మన్ను మణి మన్ను మన్నా మన్నా అంటారు, మన్నాబాయ్. చూస్తారు కదా క్యాబిన్ కడుతుర్రు. మన బండికి కూడా క్యాబిన్ ఫస్ట్ వచ్చేసి అట్లనే ఐరన్ వస్తుంది. అన్న పేరు వచ్చేసి అత్తిల్ అంట, ఈయన పేరు వచ్చేసి సుఖ్వీందర్ అంట. వీళ్ళందరూ ఇక్కడ ఒక 6-7 మంది ఉంటారు. వీళ్ళు కంటిన్యూ వీళ్ళు వర్క్ చేస్తారు. వేరే షెడ్లలో ఎట్లుంటుంది అంటే గుత్తకు తీసుకుంటారు అనమాట. ఈ ఒక బండి వాళ్ళకి గుత్తకి ఇచ్చేసి వాళ్ళని చేయమని చెప్పేసి వదిలేస్తారు. కానీ వీళ్ళు అట్లా కాదు, అందరు కలిసి చేస్తారు. ఈ ఆల్రెడీ లోపలంగా ఈ నట్లు ఫిట్ చేసిర్రు, లోపలంగా ఫిట్ చేసిర్రు. కానీ బయటంగా వచ్చేసి ఈ హోల్స్ ఎందుకంటే మళ్ళీ అడ్డం ఛానల్స్ వస్తాయి కదా, అడ్డం ఛానల్స్ని దీనిపైన పెట్టేసి మళ్ళీ అడ్డం ఛానల్ పైన హోల్డ్ చేసి దీన్ని ఫిట్ చేస్తారనమాట. అందుకని చెప్పి దీనిపైన హోల్డ్ చేస్తారు. ఈరోజు చూద్దాం అవి కూడా హోల్స్ పెట్టేసి దీనిపైన ఎట్లా ఫిట్ చేస్తారు అనేది.
మనం లాస్ట్ టైము ఇంతకుముందు అక్కడ వర్క్ చేపించినప్పుడు స్టార్టింగ్ నుంచి లేము, స్టార్టింగ్ ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత వచ్చినాం. ఇప్పుడు ఈ స్టార్టింగ్ నుంచి వర్క్ ఎట్లా జరుగుతుందని మొత్తం తెలుసుకుందాం ఈసారి. ఈ పొడవు ఛానల్స్ వచ్చేసి మొత్తం ఒకటే రాడ్ లెంత్ ఉండదు, ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి అక్కడ వరకు ఒకటి, అంటే ఇంత లెంత్ ఉంటుంది. ఇది అసలైంది. ఈ నుంచి ఇక్కడ వరకు మళ్ళీ ఇంకోటి కట్ చేసి ఇక్కడ వరకు జాయిన్ చేసారు అనమాట. లోపల ఆల్రెడీ ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అట్లా అన్నీ ఈ పొడవు ఛానల్ ఆల్రెడీ నిన్ననే ఫిక్స్ చేసేసారు. Good luck. నిన్న ఓన్లీ ఇది ఒకటే పెట్టారు సాయంత్రం టైంలో, వేరే బండి ఉంటే అది బయటకు పంపించేసిర్రు. తర్వాత ఈ పెట్టేసిర్రు. ఈ పైన మొత్తం వచ్చేసి ఈ హోల్స్, ఇప్పుడు పెట్టే హోల్స్ ఎందుకంటే మనకి ఈ అడ్డం ఛానల్ ఉన్నాయి కదా, అక్కడ ఉన్నాయని చూపించిన కదా ఇందాక, ఆ అడ్డం ఛానల్ అనేటి దీనిపైన ఈడొకటి ఆడొకటి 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 ఇట్లా వస్తాయి అనమాట. వాటి కోసం ఈ హోల్స్ చేస్తారు పైన. లోపల ఆల్రెడీ హోల్స్ అయిపోయినాయి, నట్లు కూడా ఫిట్టింగ్ అయిపోయింది. అడ్డం ఛానల్ని స్ట్రేట్ చేస్తారు. కొన్ని క్రాస్ ఉంటాయి కదా, వంకలు ఉన్నాయి అవి ఉంటే మంచిగా చక్కగా చేసుకొని స్ట్రేట్గా కొట్టిన తర్వాత దానిపైన ఫిక్స్ చేస్తారు. ఎందుకంటే మళ్ళీ తర్వాత నట్లు అవి చేసిన తర్వాత మళ్ళీ ఇప్పాలి, డబల్ డబల్ పనులు ఉంటాయి కాబట్టి ఫస్ట్ చెక్ చేసుకుంటారు ఇట్లా పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవా అని చెప్పి. సమానంగా ఏమాత్రం తేడా ఉన్నా కానీ పైనకి ఎక్కియరు. అట్లా ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా సెట్ చేసుకుంటూ చేస్తారు. ఇవన్నీ ఇప్పుడు మన బండికి ఎక్కుతాయి అనమాట. పైన మనకి లెంత్ మొత్తం తీసుకొని ఆ నుంచి ఇటు వరకు హాఫ్ హాఫ్ డివైడ్ చేస్తారు, సమానంగా రావాలన్నమాట. ఈ ఛానల్ ఆ ఛానల్లో మధ్యలో అటు సైడ్ ఇటు సైడ్ సేమ్ రావాలి లెంత్. దీనికి హోల్ చేస్తారు కదా, ఆ హోల్ నుంచి ఇట్లా మార్క్ తీసుకుంటాడు, దీనిపైన మార్క్ పడుతుంది. కింద హోల్ చేసారు కదా ఇందాక, ఆ హోల్లో పెన్సిల్ పెట్టి ఇలా ఇలా అంటే దీనిపైన మార్క్ పడితే ఆ మార్క్లో హోల్ చేస్తారు. మనకి లోపల లోపల 8.1 రావాలి. అయితే 8.1 అంటే అది మొత్తం బయట రేకేసిన తర్వాత సైడ్కి అటు సైడ్ ఇటు సైడు రేకేసిన తర్వాత లోపల లోపల 8.1 రావాలి. ఇదివరకు 8.1 అంటే ఇది కొంచెం తక్కువ ఉంది, రేక్ వస్తుంది కాబట్టి అటు ఇటు ఇట్లా వచ్చింది. 8.1 కొంచెం తక్కువ ఉంది. మళ్ళీ ఈ నుంచి ఇటు వరకు 30 చేంజ్ వస్తుంది, 31 వస్తుంది, 30.3 వస్తుంది. అంతే ఇక 30 ఇంచులు అన్నట్టు. ఇది కూడా ఇది 33 33 33 30. ఎంతరా మొత్తం ఎంత టోటల్?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
మిషన్ మీద అయితే మంచిగా సపోర్ట్ దొరుకుతుంది. ఇందాకనో వాళ్ళు అది చెక్క అది ఇట్లా హ్యాండిల్ పెట్టి వాళ్ళు సపోర్ట్ చేసారు కదా, ఇప్పుడు డైరెక్ట్ దీంతోనే సపోర్ట్ వస్తుంది మిషన్ మీద. ఇద్దరు సపోర్ట్ ఏం అవసరం ఉండదు ఇక. ఏ bodybuiling లో అయినా ఈ మిషన్ ఉంటాయి, దీంతోనైతే ఇట్లా ప్రెస్ చేసి ఈజీగా హోల్ వేసుకోవచ్చు. అదే మనుషులు ఇద్దరు పట్టుకొని అవతాల్సిన అవసరం ఉండదు. అట్లా మిషన్ మీద మనం హోల్స్ పెట్టుకున్న తర్వాత దీనిపైన పెట్టేసి నట్లు బిగిస్తారు. ఇక హోల్స్ కొంచెం అటు ఇటు అయినా కానీ మన నట్లు అనేవి కరెక్ట్గా ఫిక్స్ కావు అంతే. ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి మిషన్ మీద హోల్స్ పెట్టుకుంటూ పెట్టుకుంటూ ఆడదాకా పోవాలి. మొత్తం 18 ఉంటాయి. 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14.
ఏం చేస్తున్నావు ఫండు? టైం 12 అవుతుందిరా. నీతో మాట్లాడుతుంటే ఎప్పుడు 13 కాలేదురా.
ఇది ఉంది కదా, ఇది మొత్తం ఇప్పేస్తారు. ఈ బంపరు, ఈ లైట్లది మనకి పార్కింగ్ లైట్లు అయ్యి వస్తాయి కదా, ఇది మొత్తం తీసేస్తారు. ఇది ఇవన్నీ తీసేసి ఇది ఇంతవరకు లెంత్ పెంచుతారు. మన చేపలకి గుడ్లకి కావాలంటే లెంత్ ఇంతవరకు ఉండాలి కదా. మనం ఇల్లు కట్టేటప్పుడు మెజర్మెంట్ ఎట్లా తీసుకుంటారో అట్లనే అక్కడ ఫస్ట్ దాని నుంచి ఇక్కడ లాస్ట్ దాని వరకు తాడు తీసుకొని దీన్ని కట్టేసి మిగతా అన్నీ దీనికి సెట్ చేస్తారు. ఇక మొత్తం అక్కడి నుంచి ఇక్కడ వరకు అన్నీ ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని మెజర్మెంట్ తీసుకోకుండా లాస్ట్ది ఫ్రంట్ది పెట్టేసిన తర్వాత మిగతా అన్నీ సెట్ చేసి హోల్స్ చేసి నట్లు పెట్టేస్తారు. సింపుల్గా అయిపోతుంది ఇట్లా అయితే. ఫస్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ చేసుకుంటే ఆడిదాకా వెళ్తారు. ఇక మన బండి రేటు ఇంకా మనకి లోన్ అమౌంట్ నాకు ఎంత వచ్చింది నాకున్న సివిల్ ప్రకారం అని చెప్పేసి నేను చెప్తాను కదా. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మీ సివిల్ మీరు మంచిగా చూసుకోవాలని నేను మన బండి తీసుకొచ్చే రోజు కూడా చెప్పిన మరి మీరు అది ఎందుకనేది ఇప్పుడు అర్థమవుతుంది. అన్నీ అంటే మీకు ఇక సౌండ్లు వస్తే డిస్టర్బెన్స్ అది కామన్, ఇక తప్పదు, పొద్దున్న దాకా అయితేనే ఉంటుంది మనం వద్దనుకున్నా కానీ. ఇప్పుడు మనకు బండి రేట్ వచ్చేసి 49,64,427 రూపాయలు మన బండి రేటు. మనకు లోన్ అమౌంట్ వచ్చేసి 41,73,142 రూపాయలు మనకు లోన్ అమౌంట్ అనేది మన పేరు మీద వచ్చిందనమాట నాకున్న సివిల్ ప్రకారం. అందులో వచ్చేసి processing charge, document, stamp duty అన్నీ సంథింగ్ అన్నీ వచ్చేసి 93,692 రూపాయలు అందులో మనకు కట్ అయిపోతుంది. కట్ అయిపోయిన తర్వాత మనకి 40,79,450 రూపాయలు మనకు ఉంటుంది ఇప్పుడు లోన్ అమౌంట్ అనేది. అది టోటల్ లోన్ అమౌంట్ కిందకి వస్తుంది. ఇప్పుడు మన బండి రేట్ని అందులో మైనస్ చేసుకోవాలి. బండి రేట్ వచ్చేసి మనకి 41,64,427 అని చెప్పిన కదా, అలా ఈ 40 లక్షలు మనకు వచ్చిన లోన్ అమౌంట్ తీసేస్తే ఇంకా మనం 84,977 రూపాయలు మనం బండికి కట్టినాం అనమాట. మనకున్న సివిల్ ప్రకారం మనం రిటర్న్ పైసలు కట్టాల్సి వస్తుంది బండికి. అదే సివిల్ ఉన్న వాళ్ళకైతే ఏమవుతుందంటే ఇప్పుడు 50 లక్షలు లోన్ అమౌంట్ వస్తుంది వాళ్ళకి, మంచిగా సివిల్ ఉన్న వాళ్ళకి. అలా 8 లక్షలు డిస్కౌంట్ పోతే మనకి 42 లక్షలు ఉంటాయి. అలా బండి రేటు ఇంకా 40 లక్షలే కాబట్టి ఈ బండి రేట్లో కూడా 1,30,000 ఈ మిగులుతాయి, మళ్ళీ 8 లక్షలు ఈ మిగులుతాయి. అంటే టోటల్ 10 లక్షలు వస్తాయి సివిల్ ఉన్న వాళ్ళకైతే. ఆ 10 లక్షలల్లో ఇప్పుడు bodybuiling కట్టించుకోవచ్చు, పట్టాలు కొనుక్కోవచ్చు, ఇవన్నీ చేయించుకోవచ్చు. అదే నాకైతే ఏమవుతుంది, ఇక్కడ 84,000 రూపాయలు మళ్ళీ నేను రిటర్న్ కట్టిన బండికి పేమెంట్ చేసిన, డౌన్ పేమెంట్ కట్టినట్టు అనమాట. ఇది 84,000 రూపాయలు డౌన్ పేమెంట్ కట్టిన. మళ్ళీ మీదంగా ఏమవుతుంది, ఇప్పుడు బాడీ బిల్డింగ్కి 6 లక్షలు అవుతుంది, మళ్ళీ పట్టాలకు దీనికి ఒక 40-50 వేలు అయ్యి అవుతాయి. ఇప్పుడు మన రిజిస్ట్రేషన్ ఖర్చు అయ్యి వచ్చేసి 40-50 వేలు అయ్యి అవుతాయి. ఎన్ని నెలలు ఈఎంఐ మనకి 50 నెలలు పెట్టుకున్నాం అనమాట. కొన్ని ఆప్షన్లు ఉంటాయి, 2-3 ఆప్షన్లు. 50 నెలలు పెట్టుకోవచ్చు, ఇంకా తొందరగా కూడా కట్టేలా కూడా పెట్టుకో. టోటల్ 40,79,450 రూపాయలు ఉన్నాయి కదా లోన్ అమౌంట్ వచ్చింది కదా. ఆ లోన్ అమౌంట్కి మనకి 3,16,464 రూపాయలు మనం కట్టాలన్నమాట, ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట ప్రాసెస్. అందుకనే మీరు నేను ఇప్పుడు బయట నుంచి తెచ్చుకొని 2 రూపాయలు ఇంట్రెస్ట్ కట్టి చేయడం లేకుండా మీకు ఇంత 50 పైసలకు నీకు ఇంత పెద్ద బండి ఇస్తున్నానంటే నీకు సివిల్ ఉన్నదనుకో, అదే 50 లక్షలు నీకు లోన్ అమౌంట్ వస్తుంది. నాకు వచ్చేసి నా సివిల్ తక్కువ ఉంది కాబట్టి 40 లక్షలు 41 లక్షలు వచ్చింది అనుకో. ఆ చిన్న చిన్న యాప్లల్లో 6,000 7,000 అని తీసుకొని అది కట్టకుండా అట్లనే వదిలేసి ఏదో చేసారు అనుకో, అంత ఆగమాగం. దానివల్ల మీ ఏమైందంటే లైఫ్ ఫ్యూచర్లో ఇంత పెద్ద లారీ నీకు ఓడియని నమ్మి, అదే నువ్వు ఆ రోజు ఏం చేయకుండా మంచి జాగ్రత్త కాపాడుకున్నావు అనుకో, ఈ లారీ నీ మీద తీసుకున్నావు అనుకో, 50 లక్షలు లోన్ అమౌంట్ వస్తుంది. అయ్యే పైసలు నీకు bodybuiling కట్టక 2 లక్షలు మిగతా ఇంట్రెస్ట్ ఇచ్చుకున్నావు అనుకో 2 రూపాయలకు బయట, నీకు ఆ పైసలే కుప్పలు కుప్పలు ఎదిగిపోతాయి. అట్లా అందుకని లోన్లు తీసుకొని కట్టకుండా యుఎస్ పోతారంట. యుఎస్ ఆపోజిట్ షెడ్లోనే మనది ఆంధ్ర తెలంగాణ క్యాబిన్ లానే ఒక అన్న కట్టించిండు. ఈరోజు షోరూమ్కి వెళ్తుండంట. అన్న మొన్ననే వీడియో తీద్దామన్నా అని చెప్పిండు. చూద్దాం ఎట్లుందో బండి. రేడియం చూస్తారు కదా, మామూలుగా ఇసుక బండ్లు అన్నిటికీ రేడియం ఇట్లనే చేస్తారు. మామూలుగా ఉండదు రేడియం, మొత్తం నింపేస్తారు అనమాట బండికి. ఎడబెట్టినా కానీ నైట్ టైంలో ఒక లైట్ కొట్టినా అనుకో మొత్తం షోప్ టాప్ కనిపిస్తుంది. అన్న వాళ్ళు స్టిక్కరింగ్ కూడా మంచిగా చేయించారు. ఈ బండి వచ్చేసి టాటా బండి, దీనికి స్టీరింగ్ కూడా మొత్తం డిఫరెంట్గా ఇచ్చిర్రు. అంతా ఇప్పుడు అప్డేట్ అయింది అన్నమాట బండి. మా దానికో ఎంతమంది లానే వచ్చింది, మాది కూడా ఫేజ్ 2 అనమాట BS6లో. నిన్న అయితే మన బండిది వర్క్ అయితే చేయించేసినాం. అది నిన్న స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కువ ఏం చేయలే, ఓన్లీ ఛానల్ మాత్రమే పెట్టిర్రు. మన బస్సు వచ్చేసి కంటిన్యూ తిరుగుతూనే ఉంది ఆ రోజు నుంచి. మన వీడియోలో పెట్టడం వల్ల మీ అందరి సపోర్ట్ వల్ల కంటిన్యూగా మనకైతే కిరాయిలు అయితే వస్తున్నాయి అనమాట. దాకా అయితే ఊటీ పోయి వచ్చింది, తర్వాత తమిళనాడు 2 ట్రిప్పులు కొట్టింది, కర్నూలు ఒక ట్రిప్ పోయి వచ్చింది, మళ్ళీ మన ఆంధ్ర ఇప్పుడు అరకు వరకు వెళ్ళొచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు అయోధ్యకు ఉందన్నమాట ట్రిప్పు. అయోధ్య అంటే చాలా లాంగ్ వస్తుంది అనమాట, దగ్గర దగ్గర వారం 2 వారాల పైన పడుతుండొచ్చు తిరిగే టెంపుల్స్ని బట్టి. మనం మామూలుగా అయోధ్య అంటే అయోధ్యకే డైరెక్ట్ వెళ్ళరు, మధ్యలో మధ్యలో ఏ ఏ టెంపుల్స్ అయితే ఉన్నాయో వాళ్ళకి నచ్చిన టెంపుల్లో ఆపుకుంటూ వెళ్తూ ఉంటారు అనమాట. అన్ని విజిట్ చేయొచ్చు. ఫ్యామిలీ ప్రతి ఒక్క కిరాయి మనకు ఫ్యామిలీసే వస్తున్నారు అనమాట. అందరు కూడా ఎవరు బ్యాచిలర్స్ గోవా ఇట్లా ఎంజాయ్ అట్లా ఏం వస్తలేరు. అట్లా కూడా మీరు మనకి వెళ్ళాలనుకుంటే మాత్రం గోవాకి వెళ్ళాలనుకున్నా, లేకపోతే కేరళ సైడ్ వెళ్ళాలనుకున్నా కానీ, ఊటీకి వెళ్ళాలనుకున్నా కానీ, కాలేజీ వాళ్ళు ఇట్లా ఉంటారు కదా, కాలేజీ వాళ్ళు వాళ్ళు వీడు కూడా బుక్ చేసుకోవచ్చు. వెనకాల మన నెంబర్ ఉంటుంది, ఇక్కడ పైన కూడా ఇస్తా నెంబరు, ఆ నెంబర్ కాల్ చేయండి. బండికి సర్వీసింగ్ సెంటర్ తీసుకెళ్ళి యాడ్బ్లూ బకెట్ తీసుకొని ఒకసారి మనకి చిన్న లైట్ వస్తుంది, అది ఒకసారి చెక్ చేయించుకుందాం. అది వచ్చింది పోయింది, మళ్ళీ మళ్ళీ ఎందుకైనా మంచిది ఒకసారి చెక్ చేయించుకుంటే బాగుంటుంది. మనకు మళ్ళీ వెళ్ళినాం అనుకో, లాంగ్ అయోధ్య దాకా వెళ్తున్నాం కాబట్టి అని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు చూసి చెప్తారనమాట. ఇది BS6 కాబట్టి ప్రతి ఒక్కటి చెక్ చేయించుకోవాలి, చిన్న లైట్ వచ్చినా. చలో బయలుదేరదాం. షోరూమ్కి వెళ్ళి వాళ్ళకి ఇట్లా మొన్న ఒక లైట్ వచ్చింది అని చెప్పేసి అది చూపిద్దాం. అంటే ఆ రోజు లైట్ వచ్చినప్పుడు ఒక ఫోటో తీసుకున్నాను అనమాట బావ. ఆ ఫోటో వాళ్ళకి చూపిస్తే వాళ్ళు ఏంది దాని దేనివల్ల వచ్చింది, ఏంది ప్రాబ్లం అనేసి చెప్తారు. మనకు బస్సు గురించి అంత ఐడియా కూడా లేదు. మంచిగా ఉంటుంది ఇది, చిన్న ఏనుగులాగా సమ్మ సమ్మ కొట్టవచ్చు బండిని. ఆ రోజు నడిపినా మళ్ళీ ఈరోజు నడుపుతున్నా, ఇప్పటిదాకా నాకు బండే అందలేదు చేయికి, ఉడకపోస్తుంది బాగా. అయితే దీంట్లో మనకి ఏసీ ఇటు ఫ్రంట్ లేదని చెప్పేసి నేను చెప్పినా కదా, బ్యాక్ ఉంది, అటు సైడ్ బ్యాక్ ఉంది. ఫ్రంట్ సైడ్ లేకపోవడం వల్ల ఏసీ దీనికి డ్రైవర్కి అయితే రాదు, రానప్పుడు ఫ్యాన్లు వేసుకుంటారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పైన మనకి అది సన్ రూఫ్ లాగా ఒకటి ఉంది, అది నాకు లాస్ట్ టైం వీడియో తీసినప్పుడు నేను చూడలేదు, దాన్ని గమనించలే అంతగా, ఏంటిదో లే అనుకున్నా. దాన్ని ఇట్లా చేతులతో పైకి నెడితే మనకి సన్ రూఫ్ ఇట్లా ఓపెన్ చేసుకుంటాం కదా కార్లలో, అట్లా దానికి ఒక సిస్టమ్ ఉందన్నమాట. అది ఓపెన్ చేసుకుంటే మన క్యాబిన్ వరకు గాలి మంచిగా వస్తుంది అనమాట. ఇక్కడ పక్కన ఆపి అది కూడా ఓపెన్ చేద్దాం, ఏం ఉడకపోస్తుంది ఇప్పుడు మనం ఏసీ వేసుకొని పోలేం.
ఎటు పోతున్నావు? ఇసుక పోతున్నావా? ఇసుకకు పోతున్నావా?
ఇసుక పోయి వచ్చినా, నీకే ఫోన్ చేద్దామని చూసిన బండి పోదామని.
అవునా?
ఉపేందర్ రెడ్డి ఉండుగా.
అవును, ఎర్ర ఉపేందర్ రెడ్డా? మా ఊరే.
మీ ఊరే. ఆయి రెండు బండ్లు ఉండే అన్న.
ఆయనదేనా బండి?
కాదు కాదు, ఇది వేరే సందీప్ రెడ్డి అని ఆయన బండి నడుపుతున్నాను.
ఓకే ఓకే, కోసం అయినాం కదా, ఓపెన్ చేసుకొని పోదాం. ఓపెన్ చేస్తే ఇక మనకి గాలి వస్తుంది. మళ్ళీ ఈ నుంచి పెట్టిరు యూటర్న్, స్టార్టింగ్లో ఈ నుంచే ఉండే రాజధాని పక్కన బట్టి యూటర్న్. ఇన్ని రోజులు యూటర్న్ బంద్ చేసి అక్కడ పెట్టిర్రు. మళ్ళీ చాలా రోజుల తర్వాత వర్క్ జరుగుతుందని చెప్పేసి ఈడ ఓపెన్ చేసిర్రు. నమస్తే సంజయనా. బస్సు అయితే గిత్తతుంది కాబట్టి అటు ఇటు కట్ చేస్తున్నాం. ఏ సందులో పోతే ఆ సందులో కార్ కట్ చేసినట్టు. అదే లారీ అయితే అట్లా చేస్తావా? లారీ వస్తే నిన్న ఉంటుంది ఆటోనగర్లో ఎస్ఎంఎల్ షోరూము. మనకి ఇక్కడ దగ్గర ఉండడం వల్ల షోరూము చాలా బెనిఫిట్ అయిపోయింది. ఎప్పుడంటే అప్పుడు ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ డైరెక్ట్ తీసుకొచ్చి చేయించుకోవస్తుంది. ఓరు నాయన లైనే ఉన్నాడు, పెద్ద లైన్. అన్ని స్కూల్ బస్సులే ఉన్నాయి. చాలా బండ్లు ఉన్నాయి, ఎస్ఎంఎల్ బండ్లు అన్ని స్కూల్ బస్సులే ఉన్నాయి. ఒక్కటి కూడా బయట కంపెనీలో పోయేటిది, travels లో తిరిగేది ఏ లేవు. మనకి జర ఈరోజు కిరాయి ఉంది కాబట్టి జర రిక్వెస్ట్ చేసి చేయించుకోవాలి తొందరగా. ఇక్కడ షోరూంలో చాలా బండ్లు ఉండడం వల్ల మనకైతే 2 o'clock తర్వాతనే మన బండిని చెక్ చేస్తామన్నారు. అప్పటి వరకు మనం ఖాళీ ఉండడం ఎందుకని చెప్పేసి వాషింగ్ సెంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నా. వాషింగ్ చేయించేసి నీట్గా పెట్టుకోవాలి. ప్రతి ట్రిప్లో మనం వాషింగ్ చేయించుకోవాలన్నమాట బండి. లేకపోతే మనకి ప్యాసింజర్స్కి నీట్గా లేకపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు. మేము వాషింగ్ సెంటర్ ఉంటుంది మనకి, కంటిన్యూ అక్కడే చేపిస్తాం. వాళ్ళ దగ్గరికి వెళ్తే బయట మొత్తం వాళ్ళు చేసేస్తారు, లోపల మాత్రం మనం క్లీన్ చేసుకోవాలి. మనం లోపల వాటర్ కొట్టించినట్టయితే ఈ BS6 ఈ వెహికల్స్కి అయితే లోపల మొత్తం తడిచినట్టయితే ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కంటిన్యూగా. అందుకని లోపల ఎప్పుడు కూడా వాటర్ కొట్టియము, మేమే క్లాత్ పెట్టి మంచి షాంపూ వాటర్తో క్లీన్ చేస్తాం. ఎప్పుడైనా కానీ ఏ ట్రిప్కి వెళ్ళినా కానీ ఇద్దరు డ్రైవర్లు వెళ్తుర్రు వాళ్ళు. ఎందుకంటే ప్రతి ఒక్క గుడికి వెళ్ళేటప్పుడు టైమింగ్ అనేది ఉంటుంది అనమాట. తొందర తొందర వెళ్ళిపోవాలి, దర్శనానికి టైం అవుతుంది అని చెప్పేసి మనకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇబ్బంది పెడుతుంటారు, తొందరగా వెళ్ళాలి తొందరగా వెళ్ళాలని చెప్పేసి. ఒక డ్రైవర్ ఉంటే అసలు సెట్ కాదు, నిద్ర వస్తుంటుంది, మధ్యలో ఏమైనా ఆపుకొని పడుకోవడానికి ఉండదు. అదే మనం లారీలో వెళ్ళేటప్పుడు అయితేనో ఏమైనా నిద్ర వస్తే ఆపుకొని ఒక గంట 2 గంటలు రెస్ట్ తీసుకొని వెళ్ళిపోతాం. కానీ ఈ travels బస్కి అయితే అట్లా ఉండదు అనమాట. డబల్ డ్రైవర్ కంపల్సరీ ఉండాలి. లాంగ్ వెళ్తుంటారు. ఇప్పుడు అయోధ్య అంటే చాలా దూరం వస్తుంది. ఆ లాంగ్ వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఇద్దరు డ్రైవర్లు ఉండాలి. ఇప్పుడు వచ్చే ట్రిప్లో అయితే మనకి వచ్చే అన్న వాళ్ళందరూ మనకు కొంచెం పరిచయం అనమాట. అన్న వాళ్ళల్లో ఒక అన్న డ్రైవింగ్ ఆయనకు వచ్చంట. అన్న నేను కూడా వస్తాను, డ్రైవింగ్ ఇద్దరం కలిసి చేద్దాం, నువ్వేం డ్రైవర్ని తీసుకొచ్చుకోకలే అని చెప్పేసి అన్నాడు. అందుకని చెప్పేసి ఇప్పుడు వెళ్ళే ట్రిప్లో అయితే డబల్ డ్రైవర్ ఏం వెళ్ళట్లే, వచ్చే అన్ననే డబల్ డ్రైవర్ లాగా ఆయన డ్రైవింగ్ చేస్తాడు అండ్ వాళ్ళతో పాటు ఈయన కూడా వస్తాడు అనమాట. ఇక్కడ వాషింగ్ సెంటర్ దగ్గరికి వచ్చినాం. ఈ వాషింగ్ సెంటర్ దగ్గర మనకు ఒక కొటేషన్ ఉంటుంది, బాగుంటుంది. అక్కడ చూస్తారు కదా, డబ్బు ఉందని గర్వం తలకెక్కితే ఒక్కసారి శ్మశానం వైపు చూడు, అక్కడ నీకంటే గొప్ప వాళ్ళు నీకన్నా డబ్బున్న వాళ్ళు కాలి బూడిదై ఉన్నారు. చాలా బాగుంది కొటేషన్. ఈయనే చేపిస్తాం ఎప్పుడైనా కార్ వాష్. మృత్యుంజయ్ అంకుల్ అని చెప్పేసి మన వీడియో చూస్తుంటారు అంకుల్, ఎప్పటి నుంచో నాకు పరిచయం కూడా.
చాలా బాగా చేస్తారు. లోపల వచ్చేసి మనం చేసుకుందాం, బయట వాళ్ళకి చేయమని చెప్దాం. ఈయన మా అల్లుడు, మన లారీ మీద నాని అని ఉంటుంది కదా, స్మైలీ నాని అని, స్మైలీ అంటాను వీళ్ళ అక్క పేరు, నాని అంటాను ఈయన పేరు. చేసుకుంటాం. మ్యాట్లు తీసేసి బయట వేస్తే ఈ మ్యాట్లకు కూడా వాళ్ళు వాటర్ కొడతారు. దీంట్లో ఉన్న మట్టి దుమ్ము ధూళి అంతా పోతుంది. మస్తు దుమ్ము ఉంటుంది, మామూలుగా ఉండదు. దీని కింద వేస్తే వాటర్ కొట్టిన తర్వాత మనం ఆరబెట్టుకోవాలి. చూస్తురు ఎట్ట కారుతుంది. ఫస్ట్ మొత్తం అంతా దీని కింద దుమ్ము ఉంటుంది కదా, దాన్ని బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. ఫంక్షన్ పోయినప్పుడు ఎట్లుంటాయి, ప్లేట్లు, గ్లాసులు, ఐస్ క్రీములు, చాక్లెట్లు, కవర్లు, టిష్యూ పేపర్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకుని తర్వాత సర్ఫ్ క్లాత్ మంచిగా స్మెల్ వచ్చేలాగా కంఫర్ట్ ఇంపోర్ట్ ఏదన్నా ఫ్రెషనర్ ఉంటాయి కదా, అవి పోసి నీట్గా దూసుకుంటే వచ్చిన ప్యాసింజర్లకు కూడా మంచిగా నీట్గా స్మెల్ వస్తుంది.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us.
So బయట ఇంకా క్లీనింగ్ అయిపోయింది. బయట క్లీన్ అయిపోయేంతవరకు ఇంకా లోపల క్లీన్ చేస్తూనే ఉన్నా, ఇంతవరకు కంప్లీట్ కాలే. మొత్తం అంతా నీట్గా దుమ్ము అంతా తీసేసి ఒక కవర్ నిండి వెళ్ళింది. అంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ కింద మొత్తం ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, దీన్ని మొత్తం మనకి ఫోమ్ వాటర్ తోటి నీట్గా సర్పు, షాంపూ, ఫోమ్ వాటర్ మూడు వేస్తే స్మెల్ మంచిగా వస్తుంది, నీట్గా ఉంటుంది అని చెప్పేసి మూడు వేసి మంచిగా రుద్దుతున్న కింద. ఇక్కడ ఈ ప్లేస్లో ఒక 4 సీట్లు ఉంటాయి అన్నమాట. ఈ 4 సీట్లు ఎందుకు తీసేస్తారంటే ఇక్కడ 2 బెడ్లు వేసుకుంటారు. మామూలుగా అయితే ఇట్లా వేసుకుంటే ఒక బెడ్ సరిపోతుంది. కాకపోతే ఇందులో ఒక 4 మెంబర్స్ 5 మెంబర్స్ చిన్నపిల్లలు ఎక్కువ వస్తారనమాట. మనం 22 సీటర్ అంటే ఇంకొక నలుగురు ఎక్కువనే ఉంటారు, అంటే వాళ్ళు చిన్నపిల్లలు ఉంటారు. 22 సీటర్ కాకుండా మళ్ళీ నలుగురు ఎక్కడ పడతారు పట్టరు. కాబట్టి చాలామంది ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని ఏమైనా తినడానికి కానీ, దేవుని దగ్గరికి వెళ్ళి వచ్చినప్పుడు ఆ పలహారాలు అవి తెచ్చుకుంటారు కదా, లడ్డూలు అవి తెచ్చుకున్నప్పుడు ఇక్కడ ప్రశాంతంగా కూర్చుంటారు. నైట్ టైంలలో ముగ్గురు నలుగురు ఇక్కడ పండుకోవచ్చు పెద్దవాళ్ళు అయితే, చిన్నపిల్లలు అయితే ఆరుగురు పండుకోవచ్చు. 2 బెడ్లు వేస్తారు ఇట్లా, ఇక్కడ వరకు ఇక్కడ వరకు, ఇంకా బయటికి దిగడానికి ఉండదు. ఇక మళ్ళీ విజయ్ మన వీడియో చూస్తారంటే ఎప్పటి నుంచో, వాళ్ళ మమ్మీ కూడా మాట్లాడింది నాతోటి, వాళ్ళ డాడీ వీళ్ళందరూ మాట్లాడతారనమాట. మన కోసం ఇక్కడ దాకా వచ్చి నర్సాపూర్ నుంచి వాళ్ళ అక్క వాళ్ళు ఇక్కడ ఫిర్జాదిగూడలో ఉంటారంట. 2 డేస్ అయింది వచ్చి, 2 డేస్ నుంచి కాల్ చేస్తుండు కలుస్తా అని చెప్పేసి ఈరోజు రమ్మన్నా. రేపు మళ్ళీ వెళ్ళిపోతారంట, మనం కలిసి వెళ్ళిపోదాం అని చెప్పేసి వాళ్ళ అక్క వాళ్ళ దగ్గర ఉండి మన కోసం కూడా స్పెషల్గా వాళ్ళ అక్క వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఇక్కడికి వచ్చిండు. Thank you Vijay. బండి వర్క్ అయితే మొత్తానికి ఆగిపోయింది, వర్షం అయితే ఫుల్గా కొడుతుంది. మొన్న స్టార్టింగ్లో 3 డేస్ ఏమో ఓట్ల గురించి సండే వచ్చింది, తర్వాత అన్న వాళ్ళు ఒక 1 డే రెస్ట్ తీసుకురంట. 3 డేస్ వర్క్ కాలే, స్టార్ట్ చేసిర్రు నిన్ననే, నిన్న స్టార్ట్ చేసిర్రు. ఈరోజు వచ్చేసి పెద్ద ఛానల్స్ అయితే పెట్టిర్రు, మనకు అడ్డం పొడుగు అడ్డం ఈ వెడల్పి ఛానల్ అయితే పెట్టిర్రు. ఈ చిన్న దాని మధ్యలో వస్తాయి అనమాట, అక్కడొకటి అక్కడొకటి ఒకటి 4 వస్తాయి. అవి కట్ చేసి పెట్టుకుర్రు. వాటికి వెల్డింగ్ చేద్దాం అనుకునే లోపే వర్షం ఫుల్ స్టార్ట్ అయింది. ఇక ఇదేంటిదో మన అదృష్టం దురదృష్టం అర్థమైతే లేదు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you so much.